బ్రిటిష్ కాలంలోనే పద్దెనిమిది వందల డెబ్భై ఒక్క సంవత్సరంలో అప్పట్లో స్వాతంత్ర ఉద్యమం బ్రహ్మాండంగా జరుగుతున్నప్పుడు ఈ బీసీ కులాలన్నీ కూడా, వాళ్ళు వాల్మీకులైనా సరే, కురబలైనా సరే, వడ్డెర్లైనా సరే, మేదర్లైనా సరే, గంగిరెద్దుల వాళ్ళైనా సరే, బుడబుడకులైనా సరే, ఇలా ఎన్నో డెబ్భై మూడు జాతులకు రాయలసీమ నిలయంగా స్వాతంత్ర పోరాటం చేస్తున్న సందర్భంలో ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు ఈ కులాల మీద ఒక ముద్ర వేశారు. వీళ్ళు నేర చరిత్ర ఉన్నవాళ్ళు, వీళ్ళు పెద్ద ఉద్యోగాలు పదవులు పొందడానికి వీల్లేని వాళ్ళు, వీళ్ళు ఎప్పుడూ కూడా కోర్టు మెజిస్ట్రేట్ దగ్గర పోలీస్ దగ్గరకు పోయి సంతకాలు పెట్టి వస్తుండాలా అని అప్పుడు వీళ్ళకు ఒక ముద్ర వేశారు. స్వాతంత్రంలో వీళ్ళు పని చేసిన తర్వాత వీళ్ళందరి చలవ వల్ల, వీళ్ళందరి పరాక్రమంతో మనం స్వాతంత్రం తెచ్చుకున్నాం. స్వాతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరంలో ఆగస్టు ముప్పై ఒకటవ తారీఖున వాళ్ళ మీద నేరస్తులుగా వేసిన ముద్రను చెరిపేసే విధంగా వాళ్ళను డీనోటిఫై చేశారు. అందువల్లనే ఈ కులాలన్నింటినీ కలిపి డీనోటిఫైడ్ ట్రైబ్స్ అనే పిలుస్తా ఉన్నారు. వీళ్లకు ప్రత్యేక గౌరవం ఉంది, వీళ్లకు ప్రత్యేక స్థానం ఉంది. కానీ ఎన్నో ఇబ్బందులు పడుతా ఉన్నారు.